హాయ్ అండి, క్యారెట్ని ఎప్పుడు ఒకేలా చేసి బోర్ కొట్టిందా? అయితే ఒకసారి ఈ విధంగా carrot fry ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం క్యారెట్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్లో ఉప్పు యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈలోపు ఒక ప్యాన్లోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకొని లైట్గా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా కారం కూడా యాడ్ చేసుకొని అలాగే పుట్నాల పప్పు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈలోపు మన క్యారెట్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఆ వాటర్ వంపేసుకొని క్యారెట్ని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్, అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని అందులోకి ఉప్పు, పసుపు వేసుకొని ఒక 5 to 7 minutes ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే ముక్క కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడి కూడా వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నామంటే మన carrot fry రెడీ. ఇప్పుడు ఒకేలాగా చేసేవాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం subscribe చేసుకోండి. Bye bye.